జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు రావి చెట్టుని ముట్టుకోవచ్చా అనే ధర్మ సందేహం మీద వీడియో చేయడం జరుగుతుంది. ఈ ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ విషయాలు చాలామందికి తెలియాలి అనే కాంక్షతోటి మాత్రమే చెప్పడం జరుగుతుంది. కారణం ఏంటంటే, సాధారణంగా చాలామంది రావి చెట్లు కోస్తూ ఉంటారు, రావి చెట్టును ముట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది చాలా దోషం అని చెప్పడం కోసమే మనం ఇప్పుడు ఈ వీడియో చేయడం జరుగుతుంది. రావి చెట్టును అసలు ఎప్పుడు ముట్టుకోవాలి, రావి చెట్టును అసలు ఎందుకు ముట్టుకోవాలి అనేది ఫస్ట్ విషయం. సాధారణంగా శిశువు పుట్టినప్పుడు అతనికి అనేక రకాలుగా దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. నక్షత్ర దోషం కానీ, పేగు మెడలో వేసుకు పుట్టడం కానీ, దుర్ముహూర్త దుష్ట నక్షత్రాల్లో పుట్టడం కానీ, ఏక నక్షత్ర జననం కానీ, ఇలా అనేక రకాల శాంతులు శిశువుకు తగులుతూ ఉంటాయి. దానికోసం మనం మన పురోహితుల చేత మన ఇంటి బ్రహ్మగారిని సంప్రదించి మనం ఈ శాంతి ప్రక్రియ చేసుకుంటూ ఉంటాం. కానీ సాధారణంగా శాంతి ప్రక్రియలో నక్షత్ర జపము, నవగ్రహ జపము అనేవి ఉన్నాయి. కానీ శాస్త్రరీత్యా ఉన్న అశ్వత్థ ప్రదక్షిణ అనేది ప్రస్తుతం మనుగడలో లేదు, చాలా తక్కువ మంది చేస్తున్నారు. నిజానికి నక్షత్ర జపంతో పాటు మృత్యుంజయ జపము, దశదానాలు, సూర్య నమస్కారాలు ఇవన్నీ కూడా మనకి శాంతి ప్రక్రియలో భాగం. దాంట్లోనే అశ్వత్థ ప్రదక్షిణ కూడా చెప్పబడింది. సరే, ఇక విషయానికి వస్తే చాలామంది సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ నక్షత్ర శాంతి చేసుకోవడానికి, నవగ్రహ శాంతి చేసుకోవడానికి అనేక రకాల ప్రక్రియల్లో భాగంగా కూడా అశ్వత్థ ప్రదక్షిణ చేస్తారు. ఇక ఏ మంత్రం తంత్రం లేకుండా ఇంటి దగ్గరే ఆవరణలో కానీ ఆవరణ బయట కానీ దగ్గరలో ఉన్న రావి చెట్టును చూసుకుని మామూలుగా ఒక దీపం పెట్టి నమస్కారం చేసుకునేవారు ఉన్నారు. ఇలా రకరకాలుగా రావి చెట్టుని అర్చన చేస్తూ ఉంటారు. అయితే రావి చెట్టుని అర్చన చేయడం, ప్రదక్షిణ చేయడం వరకు ఇబ్బంది ఏం లేదు. కానీ ముట్టుకోకూడదు అని చెప్పేసి మనకి కార్తీక పురాణంలో, పద్మ పురాణంలో దీనికి సంబంధించిన దాఖలాలు ఉన్నాయి.
ఒకానొక సమయంలో పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంలో ఉన్న సమయంలో వారి ఏకాంతాన్ని దేవతలు తగు కారణం చేత వచ్చినప్పటికీ కూడా పార్వతీదేవికి కోపం వచ్చి మీరందరూ కూడా సుఖ ఏ ప్రతి సుఖాన్ని అయితే అనుభవిస్తున్న సమయంలో మమ్మల్ని విడగొట్టారో మీరు కూడా అలాంటి రతి సుఖాలను పొందకూడదు అని చెప్పేసి వృక్షాలై పడిపోండి అని చెప్పేసి వీరందరికీ కూడా శపించింది అని చెప్పి పురా పురాణాంతర్గతం అన్నమాట. అప్పుడే బ్రహ్మగారి పాలాశ వృక్షం అంటే మోదుగు వృక్షాన్ని, విష్ణుమూర్తి రావి చెట్టు కింద, శివుడు మర్రి చెట్టు కింద, ఇలా రకరకాల వృక్షాలతో దేవతలు అను ఆ సందర్భంగా భూమి మీదకి వచ్చారు. అయితే మనం చూడండి, త్రినాథ వ్రతం చేసినప్పుడు మర్రాకులు పెడుతూ ఉంటాం. త్రినాథ వ్రతం చాలామంది ఆనవాయితీ ఉంటూ ఉంటుంది, వీరభద్రుడు గద్దెలాగా. దానికి త్రినాథ వ్రతం చేసేవారు చాలామంది మర్రి చిగుళ్ళు మర్రాకులు తెస్తుంటారు. మర్రి సాక్షాత్తు ఈశ్వర స్వరూపం, అందుకే మర్రాకులు అక్కడ వాడుతూ ఉంటారు. ఇక పంచపల్లవాలలో కూడా ఇవి మనకి కనిపిస్తూ ఉంటాయి, రావి మర్రి. అయితే రావి చెట్టుని ఎందుకు ముట్టుకోకూడదు అనే అంశంలో ఒకానొక సమయంలో క్షీరసాగర మథనం మనకందరికీ తెలుసున్నదే చరిత్ర. ముందుగా మనందరికీ లక్ష్మీదేవి పుట్టిందని తెలుసు, కానీ లక్ష్మీదేవి కంటే ముందు చాలా వస్తువులు ఉద్భవించాయి. అందులో ఒకానొక ఆవిడ జ్యేష్ఠాదేవి, ఆవిడని దరిద్ర దేవత అంటాం మనం. ఈ దరిద్ర దేవత పుట్టిన తర్వాత లక్ష్మీదేవి పుట్టింది. అందరూ వస్తువులు తీసుకున్నారు, కామధేనువు, కల్పవృక్షము, వివిధ రత్నాలు, ఇవన్నీ కూడా కొంతమంది దగ్గర ఉంచబడ్డాయి. కానీ దరిద్ర దేవతను ఎవరు తీసుకుంటారు? నాకు కావాలని దరిద్రాన్ని ఎవరు ఎత్తి పెట్టుకోరు కాబట్టి ఆ జ్యేష్ఠాదేవిని ఎవరు తీసుకోలేదట. తర్వాత లక్ష్మీదేవి పుట్టింది. ఆవిడ విష్ణుమూర్తి గురించి వచ్చిన అంశం కాబట్టి ఆయన్ని పెళ్లి చేసుకోవడానికి సన్నద్ధం అయ్యారు. అయితే ఆ సమయంలో లక్ష్మీదేవికి జ్యేష్ఠాదేవి చెప్పింది, నేను అక్కనే కదా, మరి నాకు ఇంకా వివాహం అవ్వలేదు కాబట్టి ఇది ఎంతవరకు సమ్మతము అని అడిగింది. అప్పుడు లక్ష్మీదేవికి ఇది కూడా నిజమే కదా అని చెప్పేసి విష్ణుమూర్తికి చెప్పింది.
మరి అక్కకి వివాహం కాకుండా నేను చేసుకోను కదా, అక్కని ఎవరు చేసుకుంటారు వివాహం అని చెప్పేసి. అంటే మనకి చా చాలా సందర్భాల్లో ఋషులు చాలా గొప్పవాళ్ళు. మనం అందుకే గోత్రనామాల్లో గోత్రం అని చెప్తూ ఉంటాం. భరద్వాజుడు, వశిష్ఠ గోత్రము, భరద్వాజ గోత్రము, ఇలా రకరకాల గోత్రాలు చెప్తూ ఉంటాం. అంటే ఈ గోత్రాలను బట్టి మనం ఏ ఋషి పరంపరకి చెందిన వాళ్ళు అనేది అర్థమవుతూ ఉంటుంది. అందుచేతనే పైడబాల ఉందనుకోండి, పైడపాల గోత్రం అంటే పైడపాల మహర్షి యొక్క సంతానం వీరంతా, వారి యొక్క వంశక్రమము అని. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఒక చరిత్ర, గోత్రము ఉంది మన హిందూ ధర్మంలో. అంచేత అలాంటి ఋషి పరంపర చాలా గొప్పది. ఎందుకు గొప్పది అంటే సాక్షాత్తు దేవతలను కూడా రక్షించే శక్తి నిజానికి ఒక్కొక్క సమయంలో ఋషులకి కలిగింది. ఈ కారణం చేత ఉద్దాలకుడు అనే ఒక మహామునిని పిలిచి నీవు జ్యేష్ఠాదేవిని పెళ్లి చేసుకో అని చెప్పేసి విష్ణుమూర్తి కోరాడు. దానికి మహద్భాగ్యంగా భావించి విష్ణుమూర్తి యొక్క ఆనతని ఆయన నెరవేర్చడం కోసమే జ్యేష్ఠాదేవిని వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత లక్ష్మీదేవి వివాహం అయింది, అంతా బాగానే ఉంది. ఈ లక్ష్మీదేవి చక్కగా వైకుంఠానికి వెళ్ళింది, సుఖ సంతోషాలతో ఉంది. అయితే ఈ జ్యేష్ఠాదేవికి వివాహం అయిన తర్వాత ఆ ఋషి వారి ఆశ్రమానికి తీసుకువెళ్తూ ఉన్నాడు. ఆ సమయంలో అక్కడ ఋష్యాశ్రమము అంటే ఎలా ఉంటుంది? చక్కగా ఆవు పేడతోలికి మామిడి తోరణాలు కట్టి ముగ్గు వేసి, ఒక పక్కన గోశాల ఉండి, ఒక పక్కన యాగశాల ఉండి, ఎన్ని మంగళకర ద్రవ్యాలు ఉండాలో అన్ని మంగళకర ద్రవ్యాలతోటి తులతూగుతూ ఉంది ఆ ఆశ్రమం. ఆ కారణం చేతన ఇతను ఎప్పుడైతే ఆశ్రమానికి దగ్గరగా సమీపంగా వచ్చాడో జ్యేష్ఠాదేవి అక్కడనే నిలిచిపోయింది. ఇది నీ ఆశ్రమం కదా, ఇక్కడికి నేను రాను అని చెప్పింది. మరి వివాహం అయిన తర్వాత నాతోటి ఉండాలి కదా, నువ్వు ఆశ్రమంలోకి రాకపోవడానికి కారణం ఏంటి అని అడిగాడు. అప్పుడు ఆవిడ చెప్పిందన్నమాట, నేను ఇలాంటి మంగళకర ద్రవ్యాల దగ్గర ఉండలేను. ఎక్కడైతే తల్లిదండ్రులని పిల్లలు సక్రమంగా చూడరో, ఎక్కడైతే పిల్లల్ని సరిగ్గా పెంచని తల్లిదండ్రులు ఉంటారో, ఎక్కడైతే భార్యాభర్తలు గొడవలు పెట్టుకుంటారో, ఎక్కడైతే గురు దూషణ జరుగుతుందో, ఎక్కడైతే అనివార్య కారణాల చేత కానీ, అంటే తెలిసి కానీ తెలియక కానీ పాపాలు జరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే అధర్మం హెచ్చరిల్లుతుందో, ఎక్కడైతే ఆవులు హింసించబడతాయో, ఎక్కడైతే బ్రాహ్మణులు హింసించబడతారో, ఎక్కడైతే ధర్మాత్ములు కష్టపడుతూ ఉంటారో అక్కడక్కడ నేను నివసిస్తూ ఉంటాను. అలాంటివి నా నివాస యోగ్యములు. అంచేత ఇలాంటి మంగళకరమైన స్థలాలలో నేను నివసించలేను అని చెప్పిందిట. అయితే ఇప్పుడు సర్వసాధారణంగా ఇళ్లల్లో మనకి కనపడుతూ ఉంటాయి, చాలా ఇళ్లల్లో ఇవి అమంగళకరమైన విషయాలు. మంగళకరమైన విషయాలు తక్కువ, అమంగళకరమైన విషయాలు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అది కలి ప్రభావం చేత కావచ్చు, ప్రస్తుతం ఉన్న పరిస్థితులు కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఆ కాలం కాబట్టి అలాంటి ఇల్లు ఎక్కడ దొరకలేదు. అలాంటి స్థలానికి భార్యను తీసుకువెళ్దామని నేను అలాంటి నువ్వు చెప్పిన లక్షణాలున్న స్థలాన్ని వెతికి వస్తానని చెప్పేసి వెళ్తాడు ఆయన. ఎన్నాళ్ళైనా కూడా తిరిగి రాడు. కారణం ఏంటి? అలాంటివి అసలు ఎక్కడ కనపట్లేదు, అంత ధర్మంతో ఉంది, శాస్త్ర ప్రకారం నడుచుకుంటున్నారు అందరూ. అందుచేతనే ఎన్నాళ్ళైనా రాలేదు. ఈ విషయం మళ్ళీ లక్ష్మీదేవికి సమాచారం అందింది. అప్పుడు మళ్ళీ విష్ణుమూర్తిని ఆవిడ అడుగుతుంది, ఇలా నా అక్క యొక్క జీవితాన్ని సఫలీకృతం చేయలేకుండా ఉంది, అంచేత దాన్ని మీరు ఆదుకోవలసిందే అని చెప్పేసి ఆ విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి మళ్ళీ విష్ణుమూర్తిని ప్రార్థన చేసింది. అప్పుడు విష్ణుమూర్తి జ్యేష్ఠాదేవిని చూసి, ఈ రావి చెట్టు సాక్షాత్తు నా స్వరూపం కాబట్టి నన్ను సమీపించి నువ్వు ఉంటావు, నా చెట్టు దగ్గర నువ్వు ఆశ్రయం పొందుతావు అని చెప్పేసి రావి చెట్టులో ఉండమని చెప్పేసి వరమిస్తాడు. అయితే మళ్ళీ దేవతలు ఋషులు అందరూ కూడా కోరుకుంటారు, అయ్యా మేము అశ్వత్థ ప్రదక్షిణ చేస్తూ ఉంటాం, సాక్షాత్తు మీరు ఎక్కడైనా దొరకకపోయినా మీ రూపంలో ఉన్న రావి చెట్టుకి మేము పూజలు చేసుకుంటూ ఉంటాం, మరి ఎలాగా ఈ రావి చెట్టు ముట్టుకున్న వాళ్ళందరికీ కూడా దరిద్రం చుట్టుకుంటుంది కదా అని చెప్తే అప్పుడు స్వామి వరమిస్తాడు, శనివారం ఒక్కరోజు మాత్రమే ఈ జ్యేష్ఠాదేవి నన్ను దూరంగా ఉంటుంది నాతోటి, మిగిలిన ఆరు రోజులు రావి చెట్టును ఆశ్రయించి ఉంటుంది. అంచేత ఏడో రోజు శనివారం నాడు ఎవరైతే రావి చెట్టుకు పూజ చేస్తారో, ఎవరైతే నన్ను తాకుతారో వారికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది, మిగిలిన ఆరు రోజులు రావి చెట్టును తాకరాదు అని చెప్పేసి నియమాన్ని ప్రకటిస్తాడు. ఇది రావి చెట్టు యొక్క వృత్తాంతం. అందరూ కూడా తగిన చర్యలు తీసుకుని తగిన సమయంలో ముట్టుకోవడానికి ప్రయత్నం చేసి ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుతారని, ఈ విషయాన్ని పది మందికి పంచడం కోసం ఈ విషయాల్ని షేర్ చేస్తారని సవినయంగా తెలియజేసుకుంటూ అందరికీ జై శ్రీరామ్.